ఎస్సీ ఎస్టీ సబ్ప్లాన్ నిధులను ఆ పథక అమలు వాస్తవ స్ఫూర్తితో వినియోగించాలని జిల్లా కలెక్టర్ పి రాజాబాబు ఆదేశించారు. ఒంగోలులోని ప్రకాశం భవనంలో ఎస్సీ ఎస్టీ కాంపోనెంట్ ప్లాన్ సమావేశం జరిగింది. వివిధ శాఖలకు ఎస్సీ ఎస్టీ కాంపోనెంట్ నిధులను ప్రభుత్వం కేటాయించిన తీరు, జిల్లా స్థాయిలో ఆయా శాఖల వారీగా ఖర్చు పెట్టిన విధానాన్ని జిల్లా సాంఘిక సంక్షేమ శాఖ అధికారి శ్రీ ఎన్ లక్ష్మణాయక్ ఈ సందర్భంగా కలెక్టర్కు పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ద్వారా వివరించారు. కొన్ని శాఖల లక్ష్యాలకు దూరంగా ఉండడంపై కలెక్టర్ అసహనం వ్యక్తం చేశారు. బలహీన వర్గాల అభివృద్ధి, వారి ఆవాస ప్రాంతాల్లో మౌలిక సదుపాయాల కల్పన, జీవనోపాధి మెరుగుపరచాలనే ఆశయంతో ప్రభుత్వం ఈ నిధులను కేటాయిస్తుందని అన్నారు. అదే స్ఫూర్తితో ఆయా వర్గాలకు ప్రయోజనం కలిగేలా నిధులను ఖర్చు చేయాలని కలెక్టర్ స్పష్టం చేశారు. ఈ విషయంలో నిర్లక్ష్యంగా ఉంటే ఎంత మాత్రం సహించబోమని హెచ్చరించారు. ప్రతి 2 నెలలకు ఇలాంటి సమావేశం నిర్వహిస్తామని, వచ్చే సమావేశం నాటికి నిధుల వినియోగంలో స్పష్టమైన మార్పు రావాలని అధికారులకు ఆయన దిశానిర్దేశం చేశారు. ఈ సమావేశంలో జిల్లా గిరిజన సంక్షేమ అధికారి Varalakshmi, SC corporation ED Arjun Naik, వివిధ శాఖల జిల్లా స్థాయి అధికారులు పాల్గొన్నారు.